అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ammavodi పథకం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఈ పథకం గురించి ఒక న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ammavodi లేదా తల్లికి వందనం పథకం మనకు ఎంతో ముఖ్యమైన పథకం అండి. విద్యార్థుల భవిష్యత్తును నిర్ణయించే ఈ పథకం మనకు చాలా ముఖ్యమైన పథకం. దీనికి నిధులు కూడా చాలా భారీ మొత్తంలో అవసరమవుతాయి. ప్రభుత్వం ఈ పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుందండి. మనకు గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ammavodi అని పిలిచేవారు ఈ పథకాన్ని. ammavodi పథకంలో ఒక్కో విద్యార్థికి 15,000 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళనమాట. మనకు అయితే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేవాళ్ళు కాదండి. ఒక రేషన్ కార్డుకి ఒక విద్యార్థికి మాత్రమే డబ్బులను అయితే వేసేవాళ్ళు అనమాట. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి మనకు డబ్బులు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగిందనమాట. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఇలా ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. మనకు ఈ పథకం చాలా పెద్ద పథకం అండి. భారీ స్థాయిలో నిధులైతే అవసరమవుతాయి. అయితే ఈ పథకానికి మనకు ప్రైవేట్ స్కూల్స్లో చదివే విద్యార్థులు అర్హులేనా అంటే ప్రైవేట్ స్కూల్స్లో చదివే వాళ్ళకు కూడా డబ్బులు వేస్తాము అని అయితే మన మంత్రి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగిందనమాట. మనకు ప్రైవేట్ స్కూల్స్లో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు చదువుతూ ఉంటారో వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు వేయడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో చదివే విద్యార్థులకు కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుందన్నమాట. మనకు ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు అంటే ఈ జూన్లో మనకు 2025 జూన్లో మనకు ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. అయితే అప్లై చేసుకోవడానికి మాత్రం ఫిబ్రవరి నెల నుంచి తీసుకోవడం జరుగుతుందన్నమాట అప్లికేషన్స్. మనకు ఈ అప్లికేషన్స్ ద్వారా మనము ammavodi పథకానికి లేదా తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవచ్చండి. గతంలో మీరు ఒకరికే అప్లై చేసుకున్నట్టయితే మిగిలిన విద్యార్థిని విద్యార్థులు మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. అతి త్వరలో దీనిపైన ఒక అప్డేట్ అయితే రాబోతోందండి. ఈ అకాడమిక్ ఇయర్కి మనకు పర్సంటేజ్ అయితే చూస్తారంటే అటెండెన్స్ పర్సంటేజ్, అటెండెన్స్ ఉన్న విద్యార్థులకు మాత్రమే డబ్బులు వేయడం జరుగుతుంది. మినిమం 75% అటెండెన్స్ ఉండాలి అని అయితే చెబుతున్నారండి మన కూటమి ప్రభుత్వం వాళ్ళు. 75% ఎక్కువ పైన ఉన్నా పర్వాలేదు, కానీ 75% లోపలైతే ఉండకూడదు అనమాట అటెండెన్స్. కాబట్టి మీరు స్కూల్కి ఖచ్చితంగా వెళ్ళినట్టయితే మాత్రమే మీకు ఈ డబ్బులు అయితే పడతాయండి.
ఇక 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థిని విద్యార్థులందరూ ఈ పథకానికి అర్హులేనండి. అయితే ఈ డబ్బుల్ని విద్యార్థుల యొక్క తల్లి ఖాతాలోనికైతే వేయడం జరుగుతుంది. తల్లి ఖాతాకు NPCI linking కూడా ఖచ్చితంగా ఉండాలండి. డైరెక్ట్గా మనకు DBT పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో మనకు తల్లి ఖాతాలోకి అయితే డబ్బులు వేయడం జరుగుతుందన్నమాట. ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్లు మనకు వాట్సాప్ ద్వారా అయితే అందించబోతోందండి కూటమి ప్రభుత్వం. ఈ జనవరి 18 నుంచి మనకు వాట్సాప్ గవర్నెన్స్ని అయితే తీసుకురాబోతోంది. దీని ద్వారా విద్యార్థులు ఎక్కడికి తిరగకోకుండా, ఆఫీసుల చుట్టూ తిరగకోకుండా వాట్సాప్ ద్వారానే మనకు పొందే అవకాశం అయితే ఉంటుంది ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్. ఇదండి మనకు తల్లికి వందనం లేదా అమ్మ ఒడికి సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మనకు ఈ జూన్లో అయితే మనకు దీని డబ్బులు అయితే పడబోతున్నాయి. ఈ ఫిబ్రవరిలోంచి అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారు. ఇదండి నా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.